Hi hello friends, good morning, welcome back to Palleturi Lifestyle Vlogs channel. ఈ రోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ మా గ్రామానికి చెందిన టీడీపీ యువ నాయకులైనటువంటి చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారు మా గ్రామంలో శ్రీగిరి క్షేత్రంలో కొండల్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు బహుళ ప్రయోజన సామూహిక భవనమును కట్టించడం జరిగింది. ఒక సంవత్సరంలోపే ఈ భవనంతో పాటు వాష్రూమ్స్ కూడా అతి తక్కువ కాలంలో గ్రామ ప్రజలకు అలాగే గ్రామానికి ఉపయోగపడేటట్టు చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారు భవనంను నిర్మించడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కటి మన గ్రామానికి రోడ్లు అయితేనేమి, నీటి వసతులు అయితేనేమి, ఏవైనా గవర్నమెంట్ భవనాలు నిర్మించడం, మన గ్రామం ఆస్పరి మండలంలోనే నెంబర్ వన్ గ్రామంగా రూపొందించాలని మన గ్రామ నాయకుల్ని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కటి ప్రతి పేద కుటుంబానికి అందజేయాలని మన గ్రామం తరపున, మన గ్రామ ప్రజల తరపున మన గ్రామ నాయకుల్ని అలాగే మన గ్రామ పెద్దల్ని కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేయాలని చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, నిన్నటి రోజున టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి వైకుంఠం జ్యోతి గారి చేతుల మీదుగా ఈ భవనంను ప్రారంభించడం జరిగింది. అలాగే శ్రీనివాసులు నాయుడు గారి చేతుల మీదుగా కూడా.